ఇక్కడ నుంచి nimishambika devi temple కి కేవలం 6 కిలోమీటర్స్. ఉప్పల్ నుంచి నెక్స్ట్ తదుపరి స్టాప్ వచ్చేసి బోడుప్పల్ కమాన్ వస్తుంది. ఈ కమాన్ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నామంటే డైరెక్ట్ మనము nimishambika devi temple కి వెళ్ళొచ్చు. అక్కడ మనకు అంబేద్కర్ స్టాచ్యూ, ఈ కనిపిస్తున్న ఈ స్టాచ్యూ కాడ దిగాల్సి ఉంటుంది. మీకు కనిపిస్తున్న ఈ స్టేట్ గల్లీ కాడ శ్రీ లలిత ఫార్మసీ ఉంటుంది. ఈ గల్లీ లోపలికి స్ట్రేట్ గా వెళ్తే మనము nimishambika devi ఆలయాన్ని దర్శించుకోవచ్చు. దేవాలయానికి వెళ్లే మార్గంలో చాలా మంది కొబ్బరికాయలు, పళ్ళు, పువ్వులు అమ్ముతారు. నచ్చితే మీరు కొనుక్కొని దేవునికి సమర్పించండి. మీరు చూస్తున్న ఈ ఆలయమే nimishambika devi దేవాలయం. ఎప్పుడూ ఇక్కడ భక్తులతోటి నిండుగా ఉంటుంది. ఏ కోరికైనా కేవలం నిమిషంలోపే కోరుకోవాలి. అది కూడా గజస్తంభం దగ్గరికి వెళ్ళి కోరుకొని 16 ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. కోరిక నెరవేరిన తర్వాత భక్తులు వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారు. ఈ ఆలయంలో భక్తులు వేల అధిక సంఖ్యలో ఎప్పుడూ విచ్చేస్తారు. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. మరియు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు ఉంటుంది. అండ్ ప్రదక్షిణలు చేయాలనుకున్న వారి టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు అండ్ మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ మిగిలిన టైంలో భక్తులు అధిక సంఖ్యలో ఉంటారు వాటికి. సో ప్రదక్షిణలు చేయడము చాలా కష్టంగా ఉంటుంది. మీరు ఇక్కడ విజువల్స్ చూస్తున్నారు కదా, ఆలయం చిన్నది అవ్వడంతో ఇక్కడ వచ్చే భక్తులు మీరు క్రమశిక్షణ పాటించాల్సి వస్తుంది, డిసిప్లిన్గా వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే తోపులాటలో ఏమైనా జరగవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆలయం విస్తీర్ణ కోసం మీకు తోచిన డొనేషన్స్ ఇవ్వచ్చు. అమ్మవారి ప్రత్యేకత ఏంటి అంటే ఒక చేతిలో డమరుకం, ఒక చేతిలో త్రిశూలం ఉంటుంది. డమరుకానికి చిహ్నంగా పార్వతీదేవి, త్రిశూలం అండ్ సింహవాహిని చిహ్నంగా.